రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయడమే లక్ష్యంగా సారథ్యం పేరుతో ప్రతి జిల్లాలోనూ పర్యటనలు చేస్తున్నామని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ అన్నారు. నగరంలోని అరసవెల్లి కోవెల దగ్గరలో గల సన్ రైజ్ హోటల్లో ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత తొలిసారిగా జిల్లాకు చేరుకున్న సందర్భంగా ఎనిమిది నియోజకవర్గాల నుండి బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలకడం ఆనందంగా ఉందన్నారు. జిల్లాలో ఉన్న వైతాళికులను, సంఘ సంస్కర్తలను, ఆనాటి స్వాతంత్ర సమరయోధులను గుర్తించి వారికి తగిన గౌరవం కల్పించి సత్కరించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు. చెంచులు, బుడగజంగాలు, ఎరుకల వారిని ఆదరించడం ద్వారా మన సంస్కృతి పునరుజ్జీవనాన్ని ఇచ్చిన వారవుతామని పేర్కొన్నారు. శ్రీకాకుళం వెనుకబడలేదని, వెనక్కి నెట్టివేయబడింది అని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో జిల్లా వ్యవసాయ రంగంలో వెనుకబడి ఉందని, ఇక్కడి రైతులు ఇంకా రెండవ పంట కోసం ఎదురుచూడడంలో బాధాకరమని అన్నారు. జిల్లాలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను సాధ్యమైనంత త్వరలో కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని ఈ సందర్భంగా తెలిపారు. ఈ సమావేశంలో M L A Etcherla N Eswararao, B J P senior నాయకుడు పైడి వేణుగోపాలం, పూడి తిరుపతిరావు తదితరులు పాల్గొన్నారు.
కాయిలాపట్టి బిఎఫ్ఆర్కి రిఫర్ చేసిన సమయంలో రూపాయలు దానికి డెట్ నుంచి ఈక్విటీని కన్వర్ట్ చేసి స్టీల్ ప్లాంట్ రక్షించడం జరిగింది. స్టీల్ ప్లాంట్ ఇవాళ ఉంది అంటే ఇది కేవలం భారతీయ జనతా పార్టీ కారణంగా, ఎవరు ఏమన్నా కూడా ఇది సత్యం. దాని తర్వాత తిరిగి అది అనేక రకాల ఇక్కట్లు పడటం, ఎక్స్పాన్షన్కి ఇరవై ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టడం, వాళ్ళ దగ్గర ఉండే నిలవ నిధులన్నీ కూడా దానికే వినియోగించుకోవటం, దీని కారణంగా రా మెటీరియల్ కొనాలన్నా బ్యాంక్ వాళ్ళకి అప్పులు ఇవ్వాలన్నా తీవ్ర ఇక్కట్లు పడటం, ఆ విధంగా వాళ్ళ రేటింగ్ ఏదైతే ఎస్ఎన్పి పూలింగ్ రేట్ ఏదైతే ఉందో బాగా కిందకి పడిపోవటం, ఆ పరిశ్రమకి రా మెటీరియల్ కూడా కొనలేని ఒక పరిస్థితి, వెండార్స్ కూడా వాళ్ళకి సరుకులు ఇవ్వలేని పరిస్థితి ఉన్న తరుణంలో ఏదైతే స్ట్రాటజిక్ సేల్ చేయాలని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ నిర్ణయించడం జరిగింది. వెంటనే మేము స్పందించి నిర్మలా సీతారామన్ కలిసి స్టీల్ ప్లాంట్ని సేల్లో మెర్జ్ చేయాలని చెప్పి అడగటం జరిగింది. ఒక సుదీర్ఘమైన మేము ఒక ప్రయత్నం చేస్తాం, ఆ విధమైన పోరాటం చేస్తామని చెప్పాను. గతంలో సోము వీర్రాజు గారి నేతృత్వంలో, తర్వాత శ్రీమతి పురంధరేశ్వరి గారి నేతృత్వంలో, అలాగే మేము కూడా ఉత్తరాంధ్ర నుంచి రిప్రజెంటేటివ్గా ఎమ్మెల్సీగా ఉన్నాను కాబట్టి దానిపైన అనేక రకాల ప్రయత్నాలు చేస్తాం. దాని ప్రత్యామ్నాయ మార్గాలు ముఖ్యంగా సేల్లో మెర్జ్ చేయాలి, ఎన్ఎండిసి సేల్లో మెగా మెర్జర్ చేస్తే చాలా బాగుంటుందని చెప్పి అడగటం జరిగింది. ఆ విధంగా నిపుణులు కూడా చెప్పారు. కాలానుగుణంగా అనేక రకాల విషయాలు జరిగాయి. అయితే మొన్న ఎన్నికల్లో కూటమి గెలవటం, తర్వాత మన ప్రాంతం నుంచి శ్రీనివాస వర్మ గారు స్టీల్ మినిస్టర్ అవ్వటం, అలాగే కుమార్ స్వామి గారు కూడా ఆయన గతంలో ముఖ్యమంత్రిగా చేసి ఆయన కూడా పబ్లిక్ సెక్టర్ గురించి కొంచెం అవగాహన ఉండటం కారణంగా ఏదైనా ప్రత్యామ్నాయం ఆలోచించే ప్రయత్నం చేయడం జరిగింది. కుమార్ స్వామి గారు, శ్రీనివాస స్వామి గారు కలిసి ఏదైనా ఒక పెద్ద ప్యాకేజ్ ఇచ్చి దీన్ని బెయిల్అవుట్ చేయాలి అని చెప్పి ఆలోచన చేశారు. దాంట్లో భాగంగానే నిర్మలా సీతారామన్ చాలా కష్టమన్నారు. కానీ నరేంద్ర మోడీ గారు ఒప్పించి ఆ విధంగా ఏ స్టీల్ ప్లాంట్కి చేయని విధంగా పదకొండు వందల నలభై నలభై కోట్ల రూపాయలు, పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు స్టీల్ ప్లాంట్కి మనం ఒక ప్యాకేజ్ రూపంలో మొదటి విడత రాసుకోండి, అండర్లైన్, మొదటి మొదటి విడతగా దానికి ఇవ్వటం జరిగింది. ఆ విధంగా స్టీల్ ప్లాంట్ అన్ని రకాలుగా ముందు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. దాంట్లో భాగంగానే బిఎఫ్ త్రీ ఏదైతే బ్లాస్ట్ ఫర్నేస్ త్రీ ఈ మధ్య కాలమే ప్రారంభమైంది. దాని యొక్క కెపాసిటీ ఇప్పుడు seven million metric ton reach అయ్యే పరిస్థితి వచ్చింది. సిక్స్ పాయింట్ సెవెన్ ఉంది. సో ఈ ఈ నెల సెవెన్ మిలియన్ మెట్రిక్ టన్ అవ్వబోతుంది. స్టీల్ ప్లాంట్ యొక్క పూర్తి సామర్థ్యం seven point three million metric ton, దాన్ని రీచ్ అయ్యే విధంగా ప్రయత్నం చేస్తాం. స్టీల్ ప్లాంట్ యొక్క కేవలం ఇక్కడ ప్రొడక్షనే కాదు, దేశవ్యాప్త ప్రొడక్షన్ మీద నరేంద్ర మోడీ గారు రోజు రివ్యూ చేస్తారు. వాటిని తీసుకెళ్లే విధంగా ఒక ప్రయత్నం జరుగుతుంది. ఆ భారతదేశం ఫైవ్ ట్రిలియన్ ఎకానమీ అవ్వాలంటే తప్పనిసరిగా స్టీలు, సిమెంటు, మిగతా అన్ని రకాల ప్రొడక్షన్స్, మినరల్స్, వీటన్నిటిలో కూడా మన ప్రొడక్షన్ పెరగాలి. కనుక డే టు డే బేసిస్ మీద ఆ ప్రయత్నం. ఇంకో పక్క ఏదైతే ఫాసిల్ ఫ్యూయల్స్ ఉన్నాయో, క్రూడ్ ఆయిల్, దాని మీద మన డిపెండెన్సీ తగ్గించుకునే ప్రయత్నం. ఈ విధంగా ఒక బహుముఖ ఆలోచనతో నరేంద్ర మోడీ గారు వెళ్తున్నారు. ఆ విధమైన వెళ్తున్న నేపథ్యంలో స్టీల్ ప్లాంట్ సంబంధించిన పద్నాలుగు డిపార్ట్మెంట్స్ టెండర్స్ ఇవ్వటం జరిగింది. మీకు తెలియాల్సిన విషయం ఏంటంటే ఆల్మోస్ట్ అన్ని పబ్లిక్ సెక్టర్ కంపెనీస్లో అన్ని ఏవైతే వర్క్స్ ఉంటాయో వర్క్స్ అన్ని కూడా ప్రైవేట్ వాళ్ళే చేస్తారు. ఆ విధంగా రకాల ఇష్యూస్, మెటీరియల్ మేనేజ్మెంట్ సంబంధించిన అంశాలు అన్ని కూడా ప్రైవేట్ కాంట్రాక్టర్స్ ఇస్తారు. ఆ విధంగా కొత్తగా టెండర్ వచ్చింది, అన్ని టెండర్ రద్దు చేశారు. ఈ మధ్యకాలంలో చూశారు కాంట్రాక్ట్ లేబర్ సుమారు రెండు వేల మందిని బయట పెట్టడం కారణం ఏంటంటే కాంట్రాక్ట్స్ మార్చడం కారణంగా ఆ విధంగా కొత్త కాంట్రాక్ట్స్ ఇస్తున్నారు. ఇవి కాంట్రాక్ట్స్ ప్రైవేట్ వాడు అయిపోతే స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ అయిపోయింది అని అంటే మా కమ్యూనిస్ట్ మిత్రులు వాళ్ళు ఎప్పుడు కూడా వక్రంగా ఆలోచిస్తారు. ఆ విధంగా నడిచే విధంగా కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. పర్యావరణ హితమైన పనులే చేయిస్తున్నారు. ప్రపంచంలో ఇవాళ పర్యావరణ సంరక్షకుడుగా అంబాసిడర్ గా ఉన్న వ్యక్తి ఎవరైనా ఉంటే అది ఆయన పేరు నరేంద్ర మోడీ గారు. ప్రపంచంలో సోలార్ అలయన్స్ అంబాసిడర్ గా నరేంద్ర మోడీ గారు ప్రపంచ దేశాలు ఎన్నుకున్నాయి. అలాగే ఇంకొక కాన్స్టోరియం ఉంది, ఆ ఫెబల్ కాన్స్టోరియం అని ఉంటుంది. ఫెబల్ అంటే ఫుడ్, బయోటెక్నాలజీ, అలాగే ల్యాండ్ యూస్, దీనికి సంబంధించిన బయోడైవర్సిటీకి సంబంధించిన ఒక కాన్స్టోరియం హెడ్ ఎవరైనా ఉండాలంటే అది నరేంద్ర మోడీ గారు ఉంటారు. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు భారతదేశం ప్రపంచంలో రెన్యూవల్ ఎనర్జీని కాపాడడానికి అనేక పనులు చేస్తుంది. సహజ సిద్ధంగా మన దగ్గర ఆ వ్యవస్థ ఉంది. కనుకనే నరేంద్ర మోడీ గారు చెప్పే సూచనలన్నీ కూడా ప్రపంచ దేశాలు చూసి విస్తుపోయి ఆయన్ని ప్రపంచ ఏదైతే పర్యావరణ పరిరక్షకుడిగా పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా తప్పనిసరిగా ఇటువంటి పనులు మేము పెద్ద ఎత్తున చేస్తాం. ఆ విధంగా సంరక్షించే పని ముఖ్యంగా మన ఫారెస్ట్ సంబంధించిన ఈ ప్రాంతంలో ఎలిఫెంట్ ప్రాబ్లం ఉంది ఫారెస్ట్ ప్రాబ్లం. ఆ ప్రాంతంలో ఎందుకు ఉంది అంటే వాటి చెరువులు లేవు. మనకి మనిషికి చెరువులు ఎలా తగ్గిపోయో అడవుల్లో కూడా చెరువులు లేవు. దేశవ్యాప్తంగా చెరువులు అడవుల్లో మనుషుల కోసం కాదు, జంతువుల కోసం లక్ష కోట్లు ఇచ్చి తవ్వించి అనేక రకాల డ్యాములు నిర్మాణం చేసి వర్షం పడితే దాన్ని ఒడిసి పట్టుకోవడానికి ఒక విధానాన్ని దేశవ్యాప్తంగా లక్ష కోట్లు ఇచ్చి నరేంద్ర మోడీ గారు పెద్ద ఎత్తున కొనసాగిస్తున్నారు. తద్వారా జంతువులు వాళ్ళ ప్లేస్లో సురక్షితంగా ఉంటాయి. తప్పనిసరిగా ఈ ప్రయత్నాలన్నీ చేస్తారు.
అందరికీ తప్పనిసరిగా చేస్తూ మన ప్రాంతానికి సంబంధించిన సాంస్కృతిక వైభవం ఏదైతుందో దాన్ని కూడా పునర్జీవనం చేసే విధంగా ఏ ప్రయత్నాలు అయితే చేయగలం అవన్నీ కూడా తప్పనిసరిగా చేసి ముందుకెళ్తామని తెలియజేస్తున్నాను. ఆ విధంగా శ్రీకాకుళం వెనక పాడిన జిల్లా అనే ముద్ర ఏదైతుందో దాన్ని తొలగించే ప్రయత్నం, ఇది వెనక్కి నెట్టబడ్డ జిల్లాగా మేము భావిస్తాం. అనేక గొలుసు కట్టు చెరువులు కలిగి అలాగే పూర్తి స్థాయిలో నదులు కలిగిన ఈ యొక్క ప్రాంతంలో ఇంకా రెండో పంటకి ఎదురు చూసే రైతాంగం ఉండటం చాలా దురదృష్టకరం. తప్పనిసరిగా ఆ వ్యవస్థ ఏదైతుందో మరింత దృఢమయ్యే విధంగా అందరికీ కూడా ప్రతి నేలకి ఆ తడి అందే విధంగా రెండు పంటలు పండే మాగాణిగా మనకి పూర్తి స్థాయిలో అవ్వాలి. గతంలో మంది ఆకాంక్ష జిల్లాగా పెట్టే సమయంలో ఆకాంక్ష జిల్లాలో అన్ని ప్రమాణాలకి మన ముందుకే వెళ్ళటం జరిగింది. ఒక ప్రమాణంలో మాత్రం మనం వెనుకబడుతున్నాం రాష్ట్రంలో, అది అగ్రికల్చర్ ప్రొడక్టివిటీ. ఈ ప్రాంతంలో ఉండే రైతాంగం.
మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చేసినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా శ్రీ పివిఎన్ మాధవ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భారతీయ జనతా